Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ మన సంక్రాంతి series లో ఇది సెకండ్ వీడియో అనమాట. ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి చూడండి. అండ్ ఇది అయితే భోగి రోజు, భోగి ఎలా జరిగింది అండ్ పిల్లలున్న వాళ్ళ ఇంట్లో భోగి అయితే ఎలా జరుగుతుంది అంతా నేను చూపిస్తాను. ఎందుకంటే భోగి అంటేనే చిన్నపిల్లలు ఉంటే మనం భోగి పళ్ళు వేసుకుంటాం కదా. నాకు తెలిసినంత వరకు, మా పేరెంట్స్ చెప్పినంత వరకు అయితే నైన్ ఇయర్స్ వరకు భోగి పళ్ళు వేయొచ్చంట. ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ వేసాను, కానీ అప్పుడు మేము వీడియో ఏం తీయలేదు అండ్ యూట్యూబ్లో కూడా నేను పెట్టలేదన్నమాట. అప్పుడు బాగా చిన్నోడు, నాకు తెలిసి ఒక ఫోర్ మంత్స్ ఉండి ఉంటుంది. ఇప్పుడు కొంచెం పెద్దోడయ్యాడుగా, బాగా అల్లరి చేస్తున్నాడు అనమాట. అండ్ ఎలా అయితే మనం భోగి రోజు నలుగు పెట్టుకొని స్నానం చేస్తామో, మా తాతయ్య చెప్తూ ఉంటారనమాట, ఎప్పుడైతే మనం భోగి రోజు నలుగు పెట్టుకొని బాగా ఆయిల్ అంతా పెట్టుకొని స్నానం చేస్తామో అప్పుడు మన ఒంటికి ఉండేవన్నీ పోతాయి అని చెప్పి అంటారు. అంటే సంవత్సరం మొత్తం ఫ్రెష్గా ఉంటామనే ఫీలింగ్ అనమాట అది. ఆయన చేస్తే మనకి ఆ బాడీ పెయిన్స్కే మనం వేడివేడి నీళ్ళతో స్నానం చేసి పడుకుని పోతాం అనమాట. అంత దారుణంగా చేస్తారు ఆ స్నానం చేయించే ముందు ఆ నలుగు పెట్టడం అనమాట. అంటే ఇక్కడ నేను విన్నదాన్ని బట్టి ఏంటి అంటే నలుగు అనేది చిన్నపిల్లలకి పెడితే ఎలర్జీ వస్తుంది శనగపిండి అని నేను కొంతమంది ద్వారా విన్నాను. సో నేనైతే ఏం చేశానంటే ఫస్ట్ ఆయిల్ రాసేసి తర్వాత నలుగు అనేది జస్ట్ చేతుల వరకు కొంచెం కాళ్ళకి అప్లై చేశాను అనమాట. లక్కీలీ వాడికైతే ఏం ఎలర్జీ రాలేదు. వీడికి ఎలర్జీ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. సో ఎలర్జీ ప్రా అదైతే లేదనమాట. కానీ నేను ఎందుకు మళ్ళీ పండగ రోజే ఎలర్జీలు ఇది అవ్వటం అని చెప్పి నేను ఎక్కువ రాయలేదు. జస్ట్ హ్యాండ్స్కి కాళ్ళకి మాత్రం రాశాను. అది కూడా ఎక్కువే, ఎందుకంటే వాళ్ళకు ఉండే చిన్న చిన్న చేతులు కాబట్టి మళ్ళీ కాళ్ళకి చేతులకి ఎలర్జీ వచ్చే అవకాశం ఉండిద్ది అనమాట. సో అందుకని కొంచెం రాశాను. ఇంకా నలుగు పెట్టి మంచిగా స్నానం అయితే చేయించాను అనమాట. అండ్ ఇంకొకటి మా ఇంట్లో ఉన్నది ఏంటి అంటే భోగి రోజు కొత్త బట్టలు మాత్రం వేసుకోము. ఎందుకో నాకు తెలీదు, మా మదర్ ఎప్పటి నుంచో వేసుకొనివ్వరు. అంటే కొత్తవి అంటే మనం ఏదైనా ఫెస్టివల్స్కి ఒకటి రెండు సార్లు వేసుకున్న బట్టలు మాత్రం భోగి రోజు కుంచి అలా వేసుకోమంటారు. ఎందుకో మరి నాకు తెలీదు. సో మేము కూడా మా బుడ్డోడికి అలాగే వాడికి ఒకసారి వాడు అన్నప్రాసనకి యూజ్ చేసిన డ్రెస్ ఇప్పుడు యూజ్ చేశాను అనమాట. అప్పుడు బాగా చిన్నోడు కదా, ఒకసారి వేసుకున్నాడు, అది ఇందులో మునిగిపోయాడు అనమాట. సో ఇప్పుడు అది వేసాను అనమాట. మేము కూడా ఎవరం భోగి రోజు కొత్తగా బట్టలు అయితే కట్టుకోము. సంక్రాంతికి మ నేను మకర సంక్రాంతికి కూడా కట్టుకుంటాను, అంటే కనుమ ముక్కనుమ మొత్తానికి కట్టుకుంటాను అన్నమాట. అండ్ అందులో అయితే మన భోగి పళ్ళు వేయటానికి చెరుకు కూడా తీసుకొచ్చాము. మామిడాకులు, చెరుకు, మామిడాకులు కట్టేసాము. నేను చూపించడం మర్చిపోయాను అనమాట. మామిడాకులు కట్టేసాము. అండ్ చెరుకు, చాక్లెట్స్, ఏవైతే పువ్వులు అన్నీ కలిపి వేసాను అనమాట. తర్వాత మా వాడికి ఇంక కొత్త సైకిల్ వచ్చింది, తెలిసిన విషయమే కదా. ఇంకా ఎవరి పిల్లలకి ఇంకే కొత్త వస్తువు వస్తే ఇంకా దాంతోనే తిరుగుతూ ఉంటారు. సో ఇంకా వాడు భోగి పళ్ళు కూడా ఇంకా దాంట్లోనే వేయించుకున్నాడు అనమాట. ఎందుకంటే మేము కూడా బెస్టే ఇంకా అందులో వేయించుకుంటే దాంట్లో అయితే కదలకుండా ఉంటాడని చెప్పి మేము కూడా దాంట్లోనే వేసాము. వాడైతే ఫుల్ హ్యాపీ అనమాట. మీ ఇంట్లో పిల్లలు ఉంటే మీరు భోగిపళ్ళు వేసుకున్నారా? నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండ్ భోగి శుభాకాంక్షలు. ఈ భోగితో అందరికీ జ లైఫ్లో జరిగే బ్యాడ్ అంతా పోవాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మాకు కూడా ఒక గుడ్ న్యూస్ అయితే జరిగింది భోగి రోజు. అండ్ ఫ్యూచర్లో అది నేను తె తెలియజేస్తాను. అండ్ నెక్స్ట్ పెద్ద పండుగ రోజు అంటే సంక్రాంతి రోజు ఏమేం చేసుకున్నాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము. ప మా ఇంట్లో అయితే సంక్రాంతి రోజు పెద్దగా ఏం చేసుకోవటానికి ఉండదు. ఎందుకంటే సంక్రాంతి రోజు మేము పెద్దలకి పెట్టుకుంటాం కదా, సో నాన్ వెజ్ తినమన్నమాట. వాళ్ళకి ఏదైతే బట్టలు ఉంటుందో ఈ బట్టలు పెట్టేసుకుని అది చేస్తాము. సో అది నెక్స్ట్ series లో మీకు నేను చూపిస్తాను. అండ్ తర్వాత కనుమ రోజు ఎలాంటి ఫుడ్స్ తీసుకున్నాము, నాన్ వెజ్ కదా. అండ్ <clears throat> నేనైతే బాగా మిస్ అయ్యేది కోడిపందాలు అనమాట. మేమైతే అంత పండగ అంతా అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కోడిపందాలు చూడటానికి వెళ్తాము. బెట్టింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి చూస్తాను అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను కోడి పందాలు చూస్తూనే పెరిగాను. మా తాతయ్య వాళ్ళు కోడుల్ని పెంచుతూ ఉండేవారు అనమాట. ఆ కోళ్ళు కూడా ఎంతెంత ప్రైస్ ఉంటాయో నాకు తెలుసు. వాటిల్ని పెంచి థర్టీ థౌజండ్కి ఫార్టీ థౌజండ్కి అమ్ముతూ ఉండేవారు. వాటి పేర్లు కూడా నాకు తెలుసు. సో ఏ బ్రీడ్ మట్టి ఎలా సెలెక్ట్ చేసుకుంటారు అంటే చిన్నప్పటి నుంచి చూడటం వల్ల అలా అలవాటు అయిందనమాట. సంక్రాంతి అంటే నేను బాగా మిస్ అయ్యేవి కొన్ని ఉన్నాయి. అంటే కొన్ని మాకు ఇవి కూడా జరుగుతాయి అన్నమాట. ఆర్కెస్ట్రాలు అంటారు కదా, మా సైడ్ అవి చాలా ఫేమస్. అవి కూడా చూడటానికి బాగా వెళ్ళేవాళ్ళం. సో అలాగా మా వాడికి ఇక్కడ నేను బాగా మిస్ అయ్యేది అయితే అది. అవైతే నేను ఇక్కడ తీసుకురాలేను, ఎందుకంటే అది నార్మల్గా అక్కడే లీగల్ కాదు కాబట్టి. అండ్ మా ఫ్రెండ్ ఒక అతను వస్తే అతనితో కూడా మేము భోగిపళ్ళు వేయించుకుంటున్నాము బాబుని. ఎందుకంటే బాబు కన్నా అందరూ పెద్దోళ్ళే కదా, వాడు చిన్నోడు కాబట్టి మేము అవైలబిలిటీలో ఉండే ప్రతి ఒక్కరికి చేయించుకున్నాము. అండ్ లాస్ట్ వీడియోలో ఒక పర్సన్ అయితే అడిగాడు మా తమ్ముడిని చూపించమని చెప్పి. మా తమ్ముడు రీసెంట్గానే వచ్చి వెళ్ళాడు, వాడికి హెల్త్ బాగాలేదు.
అంటే వాడికి చెప్పా కదా కొంచెం కిడ్నీ ప్రాబ్లం ఉంది అని చెప్పి, దానికి మళ్ళీ టెస్ట్లు అవన్నీ చేయించుకుంటున్నాడు. సో అది నడుస్తుందన్నమాట. ఈ వీడియో నేను షూట్ చేయడానికి కారణం ఏంటి అంటే, మేము చేసాం కదా పిండి వంటలు, అవి కూడా వాడు తింటూ టేస్ట్ చేస్తున్నాడు అనమాట. సో ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. అండ్ మీకు కూడా పిల్లలు ఉండేవాళ్ళు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు ఈ కామెంట్ ఈ వీడియోలో అయితే కామెంట్ చేయండి. Thank you so much for watching. And వీడు తిన్నది కాకుండా అందరికీ షేర్ చేస్తూ ఉన్నాడు అనమాట.